బిల్ గేట్స్ ఆ అబ్బాయిని వెతకగా చాలా నెలల తర్వాత దొరికాడు. నేనెవరో నీకు తెలుసా? ఒకసారి నాకు ఫ్రీగా న్యూస్ పేపర్ ఇచ్చావు. తెలుసు సార్. ఒకసారి కాదు, 2 సార్లు. మీరు బిల్ గేట్సే కదా? Thanks. ఆ రోజు నువ్వు చేసిన సహాయానికి నీకేం కావాలో అడుగు అన్నాడు. ఏదైనా ఇస్తాను. సార్, మీరేమిచ్చినా నేను చేసిన దానికి ఎలా సరితూగుతుంది అన్నప్పుడు, ఎందుకు సరితూగదు అన్నాడు. నేను పేదరికంలో న్యూస్ పేపర్లు అమ్ముతూ సహాయం చేశాను. ఈరోజు మీరు పెద్ద ధనవంతులుగా మారి నాకు చేసే సహాయం ఎలా సరితూగుతుంది అన్నాడు. అప్పుడు బిల్ గేట్స్, నాకు జ్ఞానోదయం అయింది. ఎవరికైనా సహాయం చేయడానికి ధనవంతులే కావాల్సిన అవసరం లేదు. సహాయం చేయాలనే హృదయం ఉండడమే నిజమైన ఐశ్వర్యం అని తెలుసుకున్నాడు.